నేను ప్రసాద్ raitunestham నుంచి. ఇంతకు ముందు వీడియోలో పుల్లారెడ్డి గారి యొక్క పందుల పెంపకం గురించి దాని డీటెయిల్స్ అని ఫుల్గా తెలుసుకున్నాం. ఈ వీడియోలో వచ్చేసి పుల్లారెడ్డి గారు వాళ్ళ కోడల పేరు మీద NLM స్కీమ్లో లోన్ తీసుకున్నారన్నమాట. లోన్ తీసుకుని ఒక 30 లక్షల సబ్సిడీ కూడా పొందడం జరిగింది. ఆ రెడ్డి గారిని అడిగి ఆ విషయాలు తెలుసుకుందాం. నమస్కారం పుల్లారెడ్డి గారు, ఇది మీ కోడల పేరు మీద తీసుకున్నారండి?
నమస్తే అండి. మా కోడలు అంజమ్మ, కొండారెడ్డి అంజమ్మ.
ఏం పేరండి కోడల పేరు? ఓకే, అంటే తను కూడా పార్టీ బాగానే ఇన్వాల్వ్ అవుతారు.
మరి ఇంక అమ్మ ఉంటేనే పారం ఇక్కడ నిలబడింది, లేకపోతే నిలబడేది కాదు.
ఎప్పుడు మీరు అప్లై చేశారు సార్ ఈ స్కీమ్కి? ఎన్ని సంవత్సరాల క్రితం అప్లై చేశారు?
ఇది రెండో సంవత్సరం అనుకుంటా సార్, అందులో ఉంది బాగా, నాకు అంతగా తెలియదు.
ఓకే ఓకే, కోటి రూపాయలు పెట్టచ్చు కదా, 61 లక్షలు ఎందుకు పెట్టారు మీరు? 6,94,000 కోటి రూపాయలు ప్రాజెక్ట్ లేదా ఇది?
దాని ఫ్యాజిట్ అంత మటుకే ఉంది. లేదు లేదు.
ఓకే, సబ్సిడీ వచ్చిందండి మీకు?
వచ్చింది.
ఎంత వచ్చిందండి?
ఒకసారి 15 లక్షలు వచ్చింది, ఒకసారి 15 లక్షలు వచ్చింది.
30 లక్షలు వచ్చింది సబ్సిడీ.
30 లక్షలు వచ్చింది.
ప్రాజెక్ట్ కాస్ట్ 61,94,000, 30 లక్షలు సబ్సిడీ, 30 లక్షలు మీకు మీరు పెట్టుబడి పెట్టారు.
సబ్సిడీ 30 లక్షలు మేము
ఓకే, ఈ షెడ్లు కట్టడానికి ఎంత పట్టింది సార్? ఎంత అయింది మీకు మొత్తం సుమారు?
పెట్టుకోలేదు. సుమారు మామూలుగా ఈ షెడ్ వచ్చేమో 16 లక్షలు పడింది.
ఓకే,
ఈ షెడ్ వచ్చేమో 9 లక్షలు పడింది.
25 లక్షలు చిల్లర.
25 లక్షలు చిల్లర.
ఓకే, సబ్సిడీ ద్వారా షెడ్లు వచ్చినాయి మీకు.
ఇంక ఇదంతా పెట్టుబడి.
పెట్టుబడి మామూలుగా బ్రీడర్లు కొనటం కానీ పందులు కొనడం.
బీడర్లు కొంటాం కానీ, బీడర్లు కొంటాం కానీ, వాటి దానా కానీ మంచి
ఫస్ట్ ఎంత పెట్టుబడి పెట్టారు బ్రీడర్లు కొనటానికి మీరు? ఫస్ట్ మొత్తం 14 లక్షలు.
14 లక్షలు పెట్టాను.
ఓకే, సో మీ ఓన్ పెట్టుబడి 14. ఇంకా పొలం మీ సొంతం అండి?
పొలం సొంతం. మామూలుగా ఈ మెరక తోలటం అని, చుట్టూ ఫినిషింగ్ అని, మామూలుగా దారి అని, అది అని ఇది అని మామూలు చాలా ఖర్చు అయిందండి అది.
సుమారు ఎంత అయిందండి?
ఒక 60 లక్షల పైనే అయింది.
ఏది వాళ్ళు ఇచ్చిన 30 లక్షలు కాక మరి 2 లక్షలు 2 సంవత్సరాలు సంపాదించారు 6 లక్షలు బాగానే వచ్చినాయి.
కాక బాగానే వచ్చింది. ఇబ్బంది ఏం లేదు మాకైతే, మాకు అందరికి హ్యాపీ, అందరం సంతోషంగానే చేస్తున్నాం.
ఓకే సరే, మీకు లోన్ రావడానికి సబ్సిడీ రావడానికి మీరు చేసిన ప్రొసీజర్ చెప్పండి.
లోన్ అంటే ఇంకేముంది, ముందు మామూలుగా నర్సరావుపేట ఏడీ గారు కాడికి పోయాను. అప్పుడు వెంకటేశ్వరరావు గారు ఉన్నారు.
ఓకే
ఆయన కాడికి పోయి ఇటు సంగతి సార్ అంటే లోన్ పెట్టుకో వస్తుంది అన్నాడు.
ఓకే
సారే అన్నీ సప్లై చేసి రాసి అన్నీ చేసింది.
ఓకే.
ఇక ఆడ నుంచి మామూలుగా ఫైలు ఇక బ్యాంక్కి కాడికి పోయాను. బ్యాంక్కి వాళ్ళు ఇస్తామన్నారు.
సెక్యూరిటీ ఏం పెట్టారు బ్యాంకుకి మరి మీరు?
నాది నర్సరావుపేటలో బిల్డింగ్ ఉంది సార్, నాది 4 కోట్లు చేస్తుంది.
ఎంత చేస్తుంది ఆ బిల్డింగ్ వాల్యూ? ఒక 4 కోట్లు బిల్డింగ్ చేస్తారు, అది మొత్తం పెట్టుకున్నారు సెక్యూరిటీ.
మొత్తం పెట్టుకున్నారు.
వాళ్ళు ఇచ్చే 62 లక్షలకి 4 కోట్లు బిల్డింగ్ పెట్టారు.
పెట్టుకున్నారు. పైగా మళ్ళీ ఇది కూడా పెట్టుకున్నారు. ఇది 40 లక్షలు, ఇది ఈ పొలం 40 లక్షలు, ఇది కూడా పెట్టుకున్నారు.
ఈ పొలం. ఓకే,
సరే, ఏది పెట్టుకున్నా మనం ఏమన్నా కట్టంది కాదుగా.
ఇప్పుడు 4 కోట్ల బిల్డింగ్ అద్దెకిచ్చారా?
అందుకే మాకు ఒక 80 అవుతుంది.
ఎంత వస్తాయి అద్దెలు? మరి ఎందుకు సార్ ఇట్లా హ్యాపీగా నర్సరాపేటలో ఉంటూ దగ్గర వారానికి ఒక సినిమా చూస్తూ ఉండొచ్చు కదా, ఏసీలో పడుకొని. ఇదంతా ఎందుకు తీసుకున్నారు రిస్క్ మీరు?
ఆడుంటే ఈ వారానికి ఒక సినిమా చూస్తూ ఉంటే వారానికి ఒక హాస్పిటల్కి పోవాలి సార్, పోవాలా.
వారానికి ఒక హాస్పిటల్ పోవాలా? అదేంటి అంటారు?
మరి ఒళ్ళు సుఖపడితే అంతే కదండి.
ఇప్పుడు అందరం పని చేస్తున్నాం కాబట్టి అందరం మందులతో పని లేకుండా హ్యాపీగా బతుకుతున్నాం, హాస్పిటల్కి పోకుండా.
ఓకే. సో ఇదొక బెనిఫిట్ అనమాట. మనం పని చేస్తుంటే సో మన ఈ మీ పేరు చేసే పందుల పెంపకంలో మ్యాన్ పవర్ ప్రాబ్లం ఉంది కాబట్టి మీరు సొంతగా కృషి చేసిన వాళ్ళు హాస్పిటల్లో బాగుంటున్నారు.
బెనిఫిట్ అది
అది లోన్ రావడం ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా మీరు?
ఏం లేదండి. లోన్ అంటే ఇబ్బంది ఎదుర్కోవడం మనం వాళ్ళకి అడిగింది పెట్టాము, వాళ్ళు ఇబ్బంది ఏముంది, అన్నీ క్లియర్గా ఉన్నాయి.
అంతే, సెక్యూరిటీ పెట్టారు, ఇంక ఇబ్బంది ఏమైంది మీకు? మిగతా డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సపోర్ట్ చేశారు, వెటనరీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం మిమ్మల్ని తిప్పుకోలేదు.
సపోర్ట్ చేసి ఏం లేదు, అంతా బాగానే ఉంది, అందరు సహకరించారు.
ఓకే. కొత్తగా ఇప్పుడు ఉందా స్కీమ్? అయిపోయిందండి ఏమేమి ఇస్తున్నారు అది స్కీమ్ ఇప్పుడు?
ఉంది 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 ఉంది. ఇప్పుడు గొర్రెలకు ఉంది, ఆవులకు ఉంది, పందులకు ఉంది, మామూలుగా ఏదో ఆ కోళ్ళకు ఉంది, నాటుకోళ్ళకు ఉంది, బాయిలర్ కోళ్ళకు ఉంది, అన్నిటికీ స్కీమ్ ఉంది.
కోళ్ళకుందా? ఓకే. ఓకే.
కానీ తీసేయలే, పెట్టుకోవాలా, చేసుకోవాలా.
తీసేయాల. కానీ సెక్యూరిటీ అనేది అడుగుతున్నారు కదా, అది కొంచెం అందరికీ సిటీలో సెక్యూరిటీ, టౌన్లో అడుగుతున్నారు సెక్యూరిటీ, విలేజ్లో విలేజ్ యాక్సెప్ట్ చేయట్లే, అది కొంచెం ప్రాబ్లం అవుతుంది.
టౌన్లో అడుగుతున్నారు. యాక్సిడెంట్ బాగుంది ఉంది కాబట్టి నాకేం ఇబ్బంది ఏం కనపడలేదు, బాగానే.
మీకంటే 4 కోట్ల సెక్యూరిటీ ఉంది కాబట్టి వచ్చింది. ఓకే, ఇంకేమన్నా చెప్పదలుచుకున్నారా కొత్తగా లోన్కి వెళ్ళే వాళ్ళకి?
ఇంకేముంది, కొత్త లోన్ కంటే ఇంక ఇదే కదండి. సెక్యూరిటీ పెడితేనే కదా వాళ్ళు ఇచ్చేది.
ఇచ్చేది.
వాళ్ళు ఇవ్వకపోతే సబ్సిడీ లేదు, ఏమీ లేదు.
ఓకే ఓకే.
ముందు బ్యాంకు వాళ్ళు ఇవ్వాలి.
సో ఎనీవే కొత్తగా NLM స్కీమ్కి వెళ్ళే వాళ్ళకి రెడ్డి గారు చెప్పింది అంటే తప్పనిసరిగా వాళ్ళ గైడ్ లైన్స్ ప్రకారం, సారీ బ్యాంకర్స్ గైడ్ లైన్స్ ప్రకారం బ్యాంకర్స్కి తప్పనిసరిగా సాటిస్ఫై చేయాలి. వాళ్ళకి సెక్యూరిటీ కనుక చూపించగలిగితే మనకు లోన్ రావటం ఈజీ. వెటనరీ డిపార్ట్మెంట్ వాళ్ళు బాగా హెల్ప్ చేస్తున్నారు రెడ్డి గారి యొక్క అనుభవం ద్వారా తెలిసింది. Thank you Reddy గారు, thank you.
Thanks.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.